నమస్తే, welcome to our channel. అతి కొద్ది రోజుల్లోనే కొత్త సంవత్సరం, అదే విశ్వావసు నామ సంవత్సరం రాబోతుంది. మరి ఈ సంవత్సరం chiranjeevi గారి జాతకం ప్రకారం ఆయనకి ఏ విధంగా ఉండబోతుంది? రాజకీయంగా ముందుకు వెళ్తారా, లేదంటే సినిమా రంగంలోనే ముందుకు వెళ్తారా? అసలు ఆయన జాతకం పరంగా ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, అదే విధంగా Astrologer Hemasundar గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, megastar chiranjeevi గారు యాక్చువల్గా ఈ సంక్రాంతికి విశ్వంబర సినిమాతో ముందుకు రావాల్సి ఉండగా వర్క్ కాలేదని చెప్పి అది పోస్ట్ పోన్ అయింది సార్. మరి విశ్వావసు నామ సంవత్సరం కూడా రాబోతుంది. ఈ సంవత్సరం ప్రకారం ఆయన జాతకం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది? సినీ కెరీర్ బాగుంటుందంటారా, లేదు అంటే రాజకీయం వైపు ఆయన వెళ్తారా? రాజకీయం వైపు వెళ్తే ఆయనకి ఏ విధంగా ఉండబోతుంది?
అంటే chiranjeevi గారు పుట్టింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఆగస్ట్ ఇరవై రెండు తారీఖు. ఇది అందరికీ తెలిసిందే. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకి పాలకొల్లు, నరసాపురం పాలకొల్లు, ఆ పెనుకొండ ఆ ప్రాంతంలో పుట్టారు. ఆయన ప్రకారం చూసుకుంటే ఇది ఏమవుతుందంటే చిత్తా నక్షత్రం రెండో పాదంలో పుట్టారు ఆయన, అంటే కన్యారాశి వస్తుంది. అయితే ఆయన జాతకంలో ఉన్న గ్రహస్థితుల ప్రకారం చూసుకుంటే ప్రధానంగా ఆయన గురువు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల పంచమహాపురుష యోగాలు ఐదు యోగాలు ఉంటాయి. దాంట్లో హంస మహాపురుష యోగం అంటారు. గురువు ఉచ్చస్థితిలో ఉండి పైగా లగ్నం నుంచి కేంద్రంలో ఉంటే, అంటే లగ్నం నుంచి ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఏ స్థానంలో ఉన్నా కానీ కేంద్రాలు అంటారు. అలా చూసుకున్నప్పుడు ఆయన గురువు వల్ల హంస మహాపురుష యోగం ఉంది ఆయన జాతకంలో, అది ఒకటి. తర్వాత లగ్నంలో శని, శని కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు, శశ మహాపురుష యోగం అంటారు. అంటే పంచమహాపురుష యోగాలో రెండు యోగాలు ఆయన జాతకంలో ఉండటం అనేది ఒక ప్రత్యేకత. కాబట్టి అలాగే లగ్నంలో శని ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల స్వయం కృషితో పైకి వస్తారు ఇలాంటి వ్యక్తులు. జనరల్గా ఆయన పైకి వచ్చాడు కాబట్టి మనం మనం చెప్పక్కర్లేదు, ఆయన ఎట్లా వచ్చారు ఏంటి అనేది కూడా చెప్పక్కర్లేదు. ఇక మీరు అడిగింది ఏంటంటే విశ్వావసు నామ సంవత్సరంలో ఆయన జాతకం ఎలా ఉంటుంది అనేది కదా. అంటే ప్రధానంగా నాలుగు గ్రహాలు మారుతున్నాయి ఈ రెండు నెలల మూడు నెలల కాలంలో, మే నెలాఖరులోపు నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ఈ నాలుగు గ్రహాలు మారటం అనేది chiranjeevi గారి జాతకంలో చాలా ప్లస్ పాయింట్ అని చెప్పాల్సి వస్తుంది. అదమ్మా.
అంటే మరి ఇప్పుడు ఆయన అయితే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పినప్పటికీ కూడా మరి ఒకవేళ రాజకీయ రంగం వైపు వెళ్తే ఆయన జాతకం ప్రకారం ఆయనకి ఎటువంటి యోగం ఉండబోతుంది?
అంటే రాజకీయాల కన్నా ఆయన సినిమా రంగంలోనే యోగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు చెప్పాక నాలుగు గ్రహాలు మారుతాయి అంటున్నాం కదా, రేపు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖుని శని గ్రహం కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్తుంది. మీనరాశికి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఆయనకి గురువు ఉచ్చులో ఉన్నాడు కర్కాటక రాశిలో. అంటే మీనం నుంచి కర్కాటకం వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్ అంటాం, కోణాలు అంటాం వీటిని. అండ్ వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్లో గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకే దిక్కులో ఉన్నట్టుగా లెక్కేస్తాం కాబట్టి శని మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రేపు మార్చి ఇరవై ఎనిమిదికి వచ్చి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. అంటే ఈ రెండున్నర సంవత్సరాలు గోచారంలో శని జాతక గురువుతో కనెక్ట్ అవుతున్నాడు. కానీ అద్భుతంగా ఉంటుంది ఎవరికైనా సరే.
అంటే ఇప్పుడు మరి మార్చిలోనే విశ్వంబర సినిమా కూడా వస్తుంది అని చెప్పి
మార్చిలో అంటే మార్చి తర్వాతే కదా వచ్చేది డిసెంబర్, అంటే వాళ్ళకి డేట్ అనౌన్స్ చేయలేదు. ఏదైనా కానీ అది ప్లస్ పాయింటే. ఎందుకంటే గత జనవరిలో కాకుండా రాబోయే రోజుల్లో విశ్వంభర రావడం అనేది ఆ సినిమా కూడా చాలా ప్లస్ పాయింట్ అవుతుంది, ప్లస్ అవుతుంది అని జాతక రీత్యా చూసుకుంటే. ఇక ఆ తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ పాటు ఆయనకి అద్భుతమైన యోగాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మే నెలలో గురువు మారుతాడు. గురువు మారటం వల్ల గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఇప్పుడు, అది మిథున రాశిలోకి వస్తాడు, అక్కడ వన్ ఇయర్ ఉంటాడు. మళ్ళీ మిథున రాశి నుంచి కర్కటక రాశిలోకి వస్తాడు, అక్కడ వన్ ఇయర్ ఉంటాడు. అంటే టూ ఇయర్స్ పాటు chiranjeevi గారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అంటే గురువు మీద గురువు ఉండటం వల్ల ఆయనకి అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు కానీ ఆయన ప్రభ మళ్ళీ వెలిగిపోతూ ఉంటుంది. అంటే శని గోచారము గురు గోచారము ఆయన జాతకానికి బాగా ప్లస్. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఆయనకి తిరుగులేదని చెప్పాల్సి వస్తుంది జాతకం ప్రకారం చూసుకుంటే. అదమ్మా.
ఇంకా ఈ మధ్యలో మనకి క్లీంకార పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీకి అన్నీ కూడా కలిసి వస్తున్నాయి అనే న్యూస్ కూడా వస్తుంది సార్. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటారు? ఇప్పటికే పాపకి సంవత్సరంన్నర దాటిపోయింది. మరి
ఆయన మనవరాలు పుట్టింది కానీ మనవడి కోసం కూడా ఎదురు చూస్తున్నాడు. ఆ కోరిక కూడా నెరవేరే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అంటే అది మనం మనవడు పుడతాడో లేదని సెకండరీ విషయం, కానీ జనం జాతకం ప్రకారం చూసుకుంటే ఆయన కోరుకున్న కోరికలన్నీ నెరవేరే టైం ఇది జనరల్గా నేను ఆ ప్రకారం చెప్తున్నాను. కాబట్టి ఆయనకి బుధ మహర్దశ రెండు వేల ఇరవై తొమ్మిది మే వరకు బుధ మహర్దశ ఉంది. ఇప్పుడు బుధుడిలో గురువు అంతర్దశ నడుస్తుంది, తర్వాత శని అంతర్దశ. గురుగ్రహం శనిగ్రహం ఆయన జాతకంలో ఆయన యోగించే గ్రహాలు ఆ రెండే. పైగా ఆయన తులాలగ్నంలో పుట్టడం వల్ల గురువు ఉచ్చస్థానంలో ఉండి ధనస్థానాన్ని చూడటం వల్ల ఆయనకి లక్ష్మీ కటాక్ష యోగం అది వచ్చింది. ధనస్థానం చాలా బలోపేతమైంది. గురువు తన ఉన్న స్థానం కన్నా తన సూచే స్థానానికి బలం ఎక్కువ ఇస్తాడు. కాబట్టి అదే ఆయనకి జాతకం కలిసి వచ్చింది. గురువు శని జాతకాన్ని కలిసి వచ్చారు. అలాగే బుధ మహాదశలో గురువు అంతర్దశ శని అంతర్దశ కూడా యోగిస్తాయి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. ఆ తర్వాత కేతు మహాదశ వస్తుంది రెండు వేల ముప్పై ఆరు వరకు. జాతకం అయితే అలా ఉందమ్మా ఓవరాల్గా.
మొత్తానికి ఇప్పుడు విశ్వంబర సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెలతో అదేవిధంగా అనిల్ రావిపూడితో సినిమాలు కూడా తీస్తున్నారు సార్. మీరు చెప్పినట్టుగా జాతకం చాలా బాగుందని అంటున్నారు. ఇవే కాకుండా ఇంకా ఎక్కువ సినిమాలు తీసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు చెప్పినట్టు విశ్వంభర సినిమా, అనిల్ రావిపూడి సినిమా ఇరవై రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సంక్రాంతి అల్లుడు సినిమా రాబోతుంది అనిల్ రావిపూడిను chiranjeevi గారి కాంబినేషన్లో. ఆ సినిమా టైంలో కూడా గ్రహస్థితులన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఆ తర్వాత మరి శ్రీకాంత్ ఓదెల సినిమా ఉంది, బహుశా ఆ సినిమా కూడా రెండు వేల ఇరవై ఏడు లోపే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నేను చెప్పిన రెండున్నర సంవత్సరాల్లో ఈ మూడు సినిమాలు కూడా chiranjeevi గారి కెరీర్కి అద్భుతంగా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత చేసే సినిమాలను బట్టి కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఆయన జాతకానికి సినిమాల పరంగా అయితే తిరుగులేదు. అదమ్మా.
సార్ మరి తండ్రి గారి జాతకం ఎఫెక్ట్ పిల్లల మీద కూడా, అంటే chiranjeevi గారి జాతకం ఎఫెక్ట్ chiranjeevi గారి పిల్లల మీద కూడా చూపిస్తుందా? దాంతో చరణ్కి ఏమైనా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే సాధారణంగా మనకు ఒక జాతక చక్రం చూస్తే పిల్లల జాతకాలు అన్నీ మన వైఫ్ జాతకం మనకి అవన్నీ తెలుస్తూ ఉంటాయి. chiranjeevi గారి జాతకానికి ప్రకారం చూసుకుంటే ఏంటంటే ప్రధానంగా ఆయన జాతకంలో డిఫెక్ట్గా ఉన్నది ఏంటంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలన్నీ ఉండటం, కాలసర్ప దోషం అంటారు, దాన్ని కాలసర్ప యోగం అని కూడా అంటారు. కాకపోతే అది ఆయనకి పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వాల, ఎందుకంటే గ్రహస్థితులు మిగతా గ్రహస్థితులు వాటిని డామినేట్ చేసింది. ఇక వాళ్ళ అబ్బాయి జాతకం ప్రకారం చూసుకుంటే రవి బుధులు కలిసి ఉండడం వల్ల రవి బుధ బుధాదిత్య యోగం ఏర్పడిపోయింది. అక్కడ కొడుకు పరంగా చూసుకుంటే రవి సొంత ఇంట్లో ఉన్నాడు.
మరి బుధుడు అద్భుతంగా ఉన్నాడు. కాబట్టి రామ్ చరణ్ కూడా పైకి రావడానికి కారణం ఈ కాంబినేషన్లో చూసుకుంటే అది కనిపిస్తానే ఉంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే శుక్రగ్రహం కూడా సింహరాశిలోనే ఉండటం, నాలుగు గ్రహాలు ఉన్నాయి సింహరాశిలో. ఇవి చూసుకుంటే ఆయనకి జాతకంలో బాగా బ్యాడ్గా ఉండే గ్రహం అంటూ అసలు ఏదీ లేదు chiranjeevi గారి జాతకంలో. ఏమన్నా ఉంది కిందంటే రాహుకేతులు కాలసర్పదోషం కాబట్టి ఆయనకి పితృదోష నివారణ పూజలు ఇవన్నీ చేసుకుని ఉంటారు వాళ్ళు. జనరల్గా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులకి ఎవరో ఒకళ్ళు ఆస్థాన విద్వాంసులు ఉంటారు. నేను సినిమాల పరంగా ఆయనకు తెలుసు కానీ ఆస్ట్రాలజీ అనే విషయం ఆయనకు తెలియదు. కాబట్టి ఎవరో చెప్పుంటారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ సిస్టర్స్ కానీ విజయదుర్గ గారు, మాధవి గారు వీళ్ళందరూ కూడా మా గురుగారి దగ్గర సంప్రదించేవాళ్ళు అప్పుడు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలో అందరూ నమ్ముతారు. chiranjeevi గారు కూడా ఆంజనేయ స్వామి అంటే దైవభక్తి ఎక్కువ ఉన్నాయి, జాతకాలు కూడా నమ్ముతూ ఉంటారు వాళ్ళు. కాబట్టి పవర్ స్టార్ Pawan Kalyan కూడా అదే పరిస్థితి.
Okay sir.
కానీ chiranjeevi గారి జాతకం ఏంటంటే ఆ జామ్ ఫ్యామిలీ నుంచి చాలామంది పైకి రావడానికి చాలా హెల్ప్ అయిందని చెప్పొచ్చు ఆయన జాతకం. ఎందుకంటే పంచమహాపురుష యోగాల్లో శ్రీరామచంద్రుడి జాతకంలో పంచమహాపురుష యోగాలు అన్నీ ఉంటాయి. ఐదు రకాల యోగాలు శ్రీరామచంద్రుడి జాతకంలో ఉంటాయి. అలాగే అలాంటి పంచమహాపురుష యోగాలు రెండు యోగాలు chiranjeevi గారి జాతకంలో ఉండటమే విశిష్టం అని చెప్పాలి. ఎందుకంటే జాతకంలో శని లగ్నంలో ఉన్నాడు, ఉచ్చ ఉచ్చ స్థానంలో ఉన్నాడు. అంటే తులా లగ్నం వాళ్ళకి శని యోగిస్తాడు, పైగా లగ్నంలో అంటే కేంద్ర స్థానంలో వన్ ఫోర్ సెవెన్ టెన్ అంటారు వీటిని, కేంద్రాలు అంటారు. ఆ కేంద్ర స్థానంలో శని ఉండటం, అలాగే మనకి పదో స్థానంలో గురువు ఉండటం అనేది అది వృత్తి స్థానం.
అంటే ఇప్పుడు chiranjeevi గారి జాతకం వల్ల Pawan Kalyan గారికి, నాగబాబు గారికి కూడా ప్లస్ అవుతుందని అంటారా సార్?
అంటే ఆయన జాతకంలో ప్లస్ అవుతుందని కాదు, అది రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఈయన జాతకంలో సోదరులు ఎలా ఉంటారో ఏమిటి అనేది కూడా ఈయన జాతకంలో మా లగ్నాన్ని బట్టి మూడో స్థానాన్ని బట్టి చూసి చెప్తూ ఉంటాం. మూడో స్థానాధిపతి గురువు, మూడో స్థానాధిపతి ఎక్కడ ఉచ్చులో ఉన్నాడు అంటే సోదరుల అభ్యున్నతి కూడా హెల్ప్ అవుతాడు అనేది కనిపిస్తుంది అక్కడ. ఇట్లా చెప్పాల్సి వస్తుంది. మనం పన్నెండు భావాలు చెప్తూ ఉంటాం జ్యోతిష్యంలో. పరాశర పద్ధతిలోనేమో పన్నెండు భావాలు చెప్తాము. ఇందాక నేను చెప్పిన రెండు వేల ఇరవై గురువు శని మారుతున్నాడని చెప్పిందంటే భృగున పద్ధతిలో చెప్పాను నేను. భృగు పద్ధతిలో శని మారటం వల్ల వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్లో ఉన్న గురువుతో కనెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా ఉంటుందని చెప్పాను. అదేంటి భృగు పద్ధతి. పరాశర పద్ధతిలో మూడో స్థానం సోదర స్థానం కాబట్టి, విక్రమ స్థానం కాబట్టి, అక్కడ అధిపతి గురువు కాబట్టి, గురువు స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి సోదరులకి హెల్ప్ అయింది ఆయన జాతకం అని చెప్పాను అనమాట. అట్లా ఆ తర్వాత నాలుగు ఐదు స్థానాల్లో సంతాన పుత్రస్థానం, పుత్రుడిని అడిగావు, పుత్రస్థానం పరంగా చూసుకుంటే ఐదో స్థానంలో అధిపతి శని లగ్నంలో ఉన్నాడు పైగా. అది అది చూసుకుంటే మరి శని ఉచ్చిలో ఉన్నాడు కాబట్టి ఈ రెండు గ్రహాలు చాలు. మన జాతకంలో లీడ్ చేసే గ్రహాలు ప్రధానంగా చెప్పాలంటే నాలుగు గ్రహాలే. మనం తొమ్మిది గ్రహాలు చెప్తాం కానీ నాలుగు గ్రహాలనే ప్రధానంగా లీడ్ చేస్తాయి. లాంగ్ స్టాండింగ్ గ్రహాలు ఇవే. ఈ లాంగ్ స్టాండింగ్ నాలుగు గ్రహాలు కూడా మారుతున్నాయి. రేపు రాహుకేతులు మారుతున్నాయి రేపు మేలో. అలాగే గురువు మారుతున్నాడు, శని మారుతుంది. లాంగ్ స్టాండింగ్ గ్రహాలు అంటే ఈ నాలుగు గ్రహాలే, రాహువు, కేతువు, గురువు, శని. మిగతా గ్రహాలు బుధుడు కానీ రవి కానీ నెల నెల రాశులు మారుతూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ఒక రాశి మారుతూ ఉంటాడు. ఇక నలభై ఐదు రోజులకి కుజుడు మారుతూ ఉంటాడు. ఈ అందుకనే కాబట్టి వాటిని మనం పరిగణలో తీసుకోకుండా నాలుగు గ్రహాలు లాంగ్ స్టాండింగ్ గ్రహాలు చూస్తాం కాబట్టి ఆ నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ఆ మారే గ్రహాలన్నీ కూడా chiranjeevi గారికి హెల్ప్ అవుతున్నాయి. అది నేను చెప్పదలుచుకుంది.
Thank you sir.
Thank you అమ్మా.